దయచేసి ఎవరికైనా దొరికినట్లయితే తీసుకొచ్చి స్టేజ్.
చెప్పాలండి. కొత్తపల్లి రాంబాబు, ప్రకాష్ నగర్, కుమ్మరి బజార్, ఖమ్మం. ఈ యొక్క కుమ్మరి పని చేయటానికి మా చింతగురు చింతగుర్తి నుంచి నల్లమట్టి తేబడును. మళ్ళీ కాంచుకల నుంచి ఎర్రమట్టి, ఈ రెండు ఎండబెట్టి వడపోయాలి. వడపోసిన తర్వాత మళ్ళీ ఆరేసి మట్టి మిషన్లో వేయాలి. తొక్కుడు తొక్కాలి, ఇట్లా మట్టిని తొక్కాలి, పాకం చేయాలి. పాకం చేసిన తర్వాత వెనకట కర్ర సారేసి తిప్పేది. ఇప్పుడు అట్లా కాదు, మన విధంగా కరెంటు మోటార్లు రావడం వల్ల పని కొద్దిగా సులభంగా జరుగుతున్నది.
ఇప్పుడు వృత్తి గిట్టుబాటు అవుతుందా?
కొద్దిగా పర్వాలేదండి. కొద్దిగా చేతకాని వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది బాగా.
కుం-
కరెంటు పోతే ఇప్పుడు కూడా కర్ర వేసుకుంటాం. కరెంటు పవర్ పోయిందనుకో ఆ బెల్ట్ కూడా పీకి కర్ర వేసుకుంటాం. దానికి రంధ్రం ఉంటుంది, ఆ రంధ్రం ద్వారా కర్ర వేసుకొని తిప్పుకుంటాం.
ఉమ్.
కరెంటు ఒక్కోసారి రాదు.
ఇవి ఎక్కడ అమ్ముతారు మీరు?
ప్రకాష్ నగర్ ఇదా మన హోల్సేల్కి వేస్తే మన Wyra road, Yellandu cross road, bridge కింద అట్లా కుట్ల గుట్ల బజారు, కాలువొడ్డు అట్లా అమ్ముతాం.
ఇప్పుడు బయట నుంచి వస్తున్నాయి కదా ఇవి కుండలు, దానికంటే మీది గిట్టుబాటు అవుతుందా లేకుంటే ఎట్లా? మీ దానికంటే మెరుగు మీది?
ఇంకా అవి కొనేటోళ్ళు అవి కొంటారు, ఇవి కొనేటోళ్ళు ఇవి కొంటారు. అవి పెరుగు చిప్పలు ఇక అవన్నీ మోడల్ మోడల్గా వస్తున్నాయి.
ఉమ్.
ఇక రాజస్థాన్, గుజరాత్ నుంచి తెస్తారు. ఇక్కడ మీ మంచినీళ్ళ కుండలు, ఊద్యానాలు, మూకుళ్ళు, ముంతలు ఇక్కడ చేయబడతాయి.
మీ సాంప్రదాయబద్ధంగా చేస్తున్నారు గతం నుంచి పాత బురుగులు కనుక చేస్తుంటారా?
ఇక అక్కడ ఉన్న ఐటమ్స్ మొత్తం మంచినీళ్ళ కుండలు అవి మొత్తం ఆల్మేటింగ్ తయారు చేస్తారు.